Welcome to Sunandanam farms. నేను మీ సునంద. అయితే ఇంత ముందు వరకు అండి మనం కొన్ని పద్ధతుల గురించి తెలుసుకున్నాం. అయితే మన వీడియో అంటే మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క కాన్సెప్ట్ గురించి మనం చేసే ప్రతి ఒక్క వ్యవసాయ పద్ధతులు, అది చేసిన తర్వాత పండిన పంటను ఏ విధంగా దాన్ని హార్వెస్ట్ చేస్తాము, తర్వాత దాన్ని ఏ విధంగా ప్రాసెస్ చేస్తాము, ఏ విధంగా మార్కెట్ చేస్తాం, అంతటి వరకు అన్ని వీడియోలు కూడా రోజు వస్తూ ఉంటాయండి. తప్పకుండా మన యూట్యూబ్ ఛానల్లో టచ్ ఉంటూ ప్రతిరోజు వీడియోస్ని చూడడం ద్వారా మీకు ఎంతో కొంత నాలెడ్జ్ వస్తుందని నేను నమ్ముతూ ఉన్నాను. సో అందులో భాగంగా మనం ఇప్పుడు మనం చేసే పద్ధతిలో రైజ్డ్ బెడ్ గురించి మాట్లాడుకున్నాం. సాయిల్ ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలి, తర్వాత రైజ్డ్ బెడ్ గురించి మాట్లాడుకున్నాం. రైజ్డ్ బెడ్ తర్వాత అంటే రైజ్డ్ బెడ్ ఎలా చేసుకోవాలని కూడా మాట్లాడుకున్నాం. రైజ్డ్ బెడ్ తర్వాత మనం అందులో ఏమేం పంటలు పండించవచ్చు, ఆ పంటలకు అనుగుణంగా అంటే ఆ పంటలను బట్టి మనం దాని మీద కలుపు నివారణకు ఏం చేయొచ్చు, ఈజీగా మోడర్న్గా కలుపు ఖర్చును ఎలా తగ్గించవచ్చు. ఒక్కసారి అంటే ఇంతకు ముందు మనం అనుకున్నాము, మనకు తెలిసిన పద్ధతులు ఏంటి అంటే mulching. mulching అన్నది మనకు వాప్సా అన్నదాన్ని క్రియేట్ చేస్తుంది, అంటే హ్యూమిడిటీని లోపట దాన్ని వేర్ల దగ్గర దానికి కావాల్సిన మొక్కకు కావాల్సిన వాతావరణము, అదే విధంగా భూమి లోపల అంటే మట్టిలో ఉన్నటువంటి సాయిల్ మైక్రోబ్స్ కి కావాల్సినటువంటి వాతావరణాన్ని అది క్రియేట్ చేస్తుంది mulching అని మనకు అందరికీ తెలుసు. కానీ మనం ఇప్పుడు అంత పెద్ద పెద్ద వ్యవసాయ భూములలో mulching చేసేటప్పుడు మనం ఎండు గడ్డి కానీ లేదా ఆకులతో కానీ కప్పి ఉంచడం కొద్ది వరకు చేసుకోవడం హార్టికల్చర్ క్రాప్స్ లో ఈజీ. కానీ పెద్ద మొత్తంలో పోయినప్పుడు మనకు అది కష్టం అనిపిస్తుంది. దాన్ని ఏ విధంగా అధిగమించవచ్చు? ఇప్పుడు రైజ్డ్ బెడ్స్ చేస్తాం. రైజ్డ్ బెడ్స్ చేసిన తర్వాత ఆకుకూరలు వేసుకునేటట్లయితే మనం దీని మీద mulching కానీ ఏది అవసరం ఉండదు, వీడ్ మ్యాట్ కానీ. అయితే ఒకవేళ మనం ఆకుకూరలు కాదు లేదా దుంపలు కాదు, అలాంటప్పుడు ఏం చేయాలి? అలాంటప్పుడు మనం ఎలా కూరగాయ మొక్కలు పెట్టుకునేటప్పుడు అప్పుడు మనం దీన్ని mulching ఎలా వేసుకోవచ్చు? mulching లో చాలా పద్ధతులు ఉన్నాయండి. అది లైవ్ mulching అంటే మనం ఆల్రెడీ కూరగాయ మొక్కలు పెట్టినప్పుడు ఆకుకూరలు అవి ఇవి వేసుకోవడం దాని చుట్టూ అదొకటి. తర్వాత ఎండు గడ్డితోటి ఎండు ఆకులతోటి కప్పి ఉంచడం అదొక పద్ధతి. తర్వాత వచ్చేసి మనకు లైవ్ mulching లో తీగజాతి మొక్కలతోటి మల్చ్ చేయడం అదొక పద్ధతి. ఇప్పుడు మేము పెద్ద మొత్తంలో చేస్తూ ఉంటాం కాబట్టి కూరగాయలు అవి ఇవి, దానికోసం మేము ఏం చేస్తామంటే వీడ్ మ్యాట్, ఇది ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి వీడ్ మ్యాట్, ఇది చూడొచ్చు థిక్, ఇది 100 మైక్రాన్స్ థిక్నెస్ ఉంటుంది. ఇది మనకు 5 years వరకు లైఫ్ టైము. కానీ మనం నీట్గా మెయింటైన్ చేసుకోగలిగితే ఇది 10 years వరకు దీని లైఫ్ టైం ఉంటుందండి. అదే విధంగా మీరు గమనించినట్లయితే ఈ వీడ్ మ్యాట్, ఇది వీడ్ మ్యాట్, ఇంకోటి mulching షీట్ అని దొరుకుతూ ఉంటుంది బయట. mulching షీట్ తక్కువ కాస్ట్, మైక్రాన్స్ తక్కువ, అది ఒక్క క్రాప్ కన్నా ఎక్కువ ఉండదు మనకు, అంటే 3 to 4 months. మళ్ళీ దాన్ని మనం తీసి ల్యాండ్ ప్రిపరేషన్ చేసుకునేటప్పుడు ఏమైతుందంటే అది చిరిగిపోతా ఉండడం గమనిస్తూ ఉంటాం మనం. కానీ ఇది చిరిగిపోవడం ఉండదు. ఒకసారి ఇలా మనకు క్రాప్ అయిపోయింది అంటే ఇక్కడ మనం ఇట్లా పిన్స్ అన్నది కొట్టుకున్నామండి. ఈ పిన్స్ ఇవి తీసేసుకుంటే మనకు ఈ వీడ్ మ్యాట్ ని మనం తీసేసి మళ్ళీ బెడ్ అన్నది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అంటే బెడ్ లో ఏమన్నా మనకు కావాలి అంటే ఈ విధంగా మనం పిన్స్ తోటి ఇలా కొట్టుకున్నాం కదా, వీటన్నిటిని ఇలా తీసేస్తే దీన్ని షీట్ ని తీసేసుకొని వావ్ లోపల చూడండి అంత వానపాములు అంత ఎలా తిరుగుతా ఉన్నాయో ఇవంతా చూడండి, వీటి ఎక్స్క్రీటా ఇదంతా వానపాములది. సో లోపల మనకు అనుకున్నాం కదా mulching షీట్ లేదా weed mat mulching ఉండడం వల్ల దానికి కావాల్సిన వాతావరణం క్రియేట్ అవుతుంది. సో వాటి పని అవి మట్టిలో చేసుకుంటా ఉంటాయి. ఇది దీని ఉపయోగాలు. దీని ఉపయోగం మెయిన్ గా మనకు మన రైతులకు ఇంకా ఏంటి ఉపయోగం అంటే దీనివల్ల గడ్డి. సో వర్షాకాలంలో మనకు కలుపు విపరీతంగా వస్తది. ఏ కాలంలో అయినా కూరగాయలలో మనకు వాటర్ ఎప్పుడు ఇస్తా ఉంటాం కాబట్టి కలుపు విపరీతమైన సమస్య. కలుపు కూలీలు ఖర్చు, కూలీలు దొరకట్లేదు. సరే డబ్బులున్నా పెట్టి చేయించుకుందాం అనుకున్నా ఆ టైంలో జరగాల్సింది ఆ టైంలో జరగాలి. కూలీలు దొరకకపోతే ఒక్కొక్కసారి కలుపు ఎక్కువైపోయి పంటను వదిలేసిన రోజులు కూడా ఉన్నాయి. సో దాన్ని అధిగమించడం కోసం మేము వచ్చేసి ఇలా వీడ్ మ్యాట్ ని 100 మైక్రాన్స్ weed mat వేసుకోవడం జరిగింది. ఇది చాలా థిక్గా ఉంటదండి, మనకు చిరగదు, లోపల గడ్డలు గడ్డలు మట్టి ఉన్నా కానీ చిరిగిపోదు. దీనికి మళ్ళీ మట్టి ఇలా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా పిన్స్ అటు ఇటు పెట్టేసుకుంటాం తిక్కుగా. దీని లోపటేమో మనకు డ్రిప్ పైపులు వేసేసుకుంటాం. ఈ విధంగా చేసి మనకు ఎంత లెవెల్లో అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు టొమాటో, మిర్చి అలాంటి పెట్టాలంటే హోల్స్ ఇక్కడ చూడండి ఈ విధంగా పంటకు అనుగుణంగా అంటే ఇప్పుడు మనం 3 ఫీట్ కాబట్టి ఇక్కడ ప్రతిదీ కూడా ఒక మొక్కకు మొక్కకు 1.25 ఫీటు అన్నది మనం హోల్ పెట్టుకోవడం జరిగింది. ఇటు సైడ్ మళ్ళీ దీనికి ఇటు సైడ్ కూడా 2 feet 1.5 feet gap ఉంచేసి ఇక్కడ మళ్ళీ మనం హోల్ చేసుకోవడం జరిగింది. సో 2 లైన్స్ లో మనకు మొక్కలు వస్తాయి. మళ్ళీ మొక్కలు నాటుకునేటప్పుడు కూడా అది మన ఇష్టం, జిగ్జాగ్ లో నాటుకుంటామా లేదా అలా. ఇక్కడ మీరు చూస్తే ఈ విధంగా పెట్టుకున్నప్పుడు మేము ఇది కావాలని వీడియో కోసం ఇలా ఉంచాము. అయితే మొక్కలు పెట్టాం, చూడొచ్చు మీరు మొక్కలు ఏ విధంగా పెట్టుకుంటాము ఏంటి ఎట్లా. ఇప్పుడు ఒకసారి చూడండి, ఇక్కడ టొమాటో నాటుకోవడం జరిగింది. ఈ టొమాటో వచ్చేసి మనకు చాలా పెద్దగా అవుతాయి. ఇది ఒకటి వదిలి ఒకటి నాటుకోవచ్చు. బట్ ఇక్కడ మనం స్టేకింగ్ చేస్తాం, కిందవన్నీ కూడా ప్రూనింగ్ చేసేసుకొని స్టేకింగ్ చేసుకుంటాం. దానికని కొంచెం దగ్గరగా పెట్టుకున్నాము. తర్వాత ఇదే బెడ్ లో ఇటు సైడ్ మీరు చూడొచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఇది లెట్యూస్ అండి, లెట్యూస్ క్రాప్. సో ఎంత హెల్దీగా వస్తున్నాయో చూడండి. ఇలా నారు పోసుకొని లెట్యూస్ ని కూడా ఒక్కొక్క హోల్లో ఇక్కడ చూసినట్లయితే ఒక్కొక్క హోల్లో ఒక మొక్క నాటుకోవడం జరిగింది. దీనికి ప్లేస్ చాలా బాగా లభిస్తుంది, ఎయిరేషన్, గాలి చూడండి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మొక్క.
ఒకటి సింగిల్ మొక్క ఎంత బాగా వస్తుంది. ఈ విధంగా మనము పెట్టుకోవచ్చు. ఇటు టొమాటో పెట్టుకున్నాం, దీనికి మళ్ళీ ఇటు ఇటు పెడితే జిబ్ అవుతుందని ఇటేమో ఇట్లా లెట్యూస్ జాతి మొక్కలు పెట్టుకున్నాం, ఇదేమో పైకి స్టేకింగ్ చేసుకుంటాం అన్నట్టు. సో ఈ విధంగా మనం పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ క్రాప్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనము ఈ క్రాప్ అయిన తర్వాత మళ్ళీ మనము బెడ్ ప్రిపరేషన్ చేసుకోవాలి అంటే మళ్ళీ లోదుక్కులు దున్నుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం చేసే పద్ధతి పూర్తిగా ప్రకృతి వ్యవసాయ విధానం, natural farming. అంటే ఇప్పుడు లోపటి మట్టి పైన మట్టి కలిసినప్పుడు సాయిల్ మైక్రోబ్స్ కలుస్తాయి, వాటి పని అవి చేసుకుంటాయి. మనం కెమికల్స్ ఇవ్వకపోతే చాలు, వాటి జీవనం అవి కొనసాగిస్తాయి. దానికి గాను ఇంకా ఏమైనా మైక్రోబ్స్ కానీ అవి ఇవి మనం ట్రిప్పులో అలా ఇస్తాం. అప్పుడు ఇది మొత్తం సాయిల్ అనేది చాలా మెత్తగా ఉంటుంది. ఎందువల్ల అంటే మనం ఎరువు వేసుకుంటాం, తర్వాత మళ్ళీ ఈ వీడ్ మ్యాట్ వేసుకుంటాం కాబట్టి ఎప్పటికీ కప్పి ఉంటది కాబట్టి వాటి మైక్రోబియల్ యాక్టివిటీ ఇక్కడ చూడొచ్చు మీరు, ఆ వానపాములు అవన్నీ ఎలా దాని యాక్టివిటీని ఎలా చేసుకుంటున్నాయో లోపల. సో దానివల్ల లోపల మట్టి ఎప్పుడు గుల్లబారే ఉంటది. అప్పుడు మనం ఏం చేసుకుంటామంటే నెక్స్ట్ మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలంటే ఒక 2 క్రాప్స్ కి మనం ఫస్ట్ చేసుకున్న ఎరువులు సరిపోతాయి. ఒకవేళ సరిపోలేదు ఇంకా మిర్చి అలాంటి క్రాప్ హెవీగా ఎక్కువ బలమైన క్రాప్ వేసుకోవాలి అన్నప్పుడు వీడ్ మ్యాట్ ని మనం ఈ పిన్స్ తీసేస్తే అండి, ఈ పిన్స్ తీసేసి అటు ఇటు తీసేసి ఈ పిన్స్ ని తీసేసుకోవచ్చు. మనం సుత్తి అలాంటివి తీసుకొని ఇలా తీసుకొని వీడ్ మ్యాట్ మొత్తం ఇలా చుట్టేసుకొని దీన్ని మళ్ళీ కొంచెం లూజ్ చేసుకొని సాయిల్ ని చూడండి, మొత్తం వానపాములు చూడండి, వావ్ ఎంత బాగా వాటి యాక్టివిటీని చేసుకుంటున్నాయి చూడండి. అసలు నేనే చూస్తే నమ్మలేకుండా ఉన్నా. సో ఇలా చేసుకున్నప్పుడు ఎంత ఏరేషన్ వాటికి, ఎంత లోపట మట్టి పైకి తెచ్చి పోషకాలు కూడా అన్ని బాగుంటాయి అన్నట్టు. సో దీన్ని ఇలా తీసి మళ్ళీ మనం ఎరువు కావాలంటే వేసుకొని మళ్ళీ దీన్ని భద్రంగా ఇదే విధంగా వేసుకొని మళ్ళీ మనం పిన్స్ అనేది కొట్టుకోవచ్చు అన్నట్టు. మళ్ళీ ఆ పిన్స్ కొట్టేసుకోవడం వల్ల మనకి ఏమైతుంది, దీనికి మళ్ళీ ఆ మైక్రోబియల్ యాక్టివిటీకి కావాల్సిన వాతావరణం ఏర్పడుతుంది. మళ్ళీ మనకు ఆ ఎండ అది ఇది పడదు, కలుపు సమస్య చాలా బాగా ఉంటది. ఇలా మనం ఒక 10 years వరకు దీన్ని వాడచ్చండి, 10 years guarantee వరకు. సో ఇది వేసుకోవడం వల్ల ఇది కాస్ట్ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా చెప్తున్నారండి. నేను ఒక 2 to 3 companies వాళ్ళ దగ్గర కొటేషన్ తీసుకొని లాస్ట్కు ఒక కంపెనీ వాళ్ళ దగ్గర నాకు అంటే మనకు కావాల్సిన మనం పెట్టగలిగినంత కాస్ట్లో దొరకడం వల్ల ఒక స్క్వేర్ మీటర్ ఇది 22 రూపీస్ అలా పడ్డది. సో వాళ్ళ దగ్గర ఇది తీసుకొని మనం వేసుకోవడం జరిగింది బెంగళూరు వాళ్ళు. ఇప్పుడు ఒక ఎకరాకు మనకు ఎన్ని బెడ్స్ వస్తాయి చూసుకొని ఎంత పొడవు రోల్స్ కావాలో వాళ్ళకి చెప్తే కస్టమైజ్ చేసి ఇస్తారు. అంత పొడవు అంత వెడల్పు చేసి రోల్స్ ఇస్తారు. మనం జస్ట్ బెడ్స్ చేసిన తర్వాత వాటి మీద ఇలా పరుచుకొని ఇలా పిన్స్ పెట్టుకోవడమే అన్నట్టు. ఇలా చేసుకోవడం వల్ల మాకు 2 acres 1.25 lakhs అయింది. సో అది మనకు 10 క్రాప్స్ వరకు మనకు కలుపును అన్నది నివారిస్తుంది. ప్లస్ చాలా చక్కగా కలుపు మొక్కలు రాకుండా ఇదే ఉంటది, mulching ఉంటది, 10 సంవత్సరాలు అంటే క్యాల్కులేట్ చేసుకోవచ్చు. వర్షాలు ఎక్కువ ఉండి ఎవరికి వాళ్ళ పనులు ఉంటే అసలు లేబర్ అన్నది అంటే కలుపు తీయడానికి మనుషులు దొరకక ఇబ్బంది పడిపోయి చాలా సార్లు క్రాప్ వదిలేసిన రోజులు కూడా ఉన్నాయి. అలా జరగకుండా హ్యాపీగా మనం చేసుకోవచ్చు. చూడ్డానికి కూడా చాలా బాగా నీట్ గా ఉంటది. ఇది మనం షేడ్ నెట్ లో వేసుకోవచ్చు, బయట క్రాప్స్ కి వేసుకోవచ్చు, ఎక్కడైనా వేసుకోవచ్చు. హార్టికల్చర్ క్రాప్స్ కి కూడా మనం కస్టమైజ్ చేసుకొని మన బెడ్ రోస్ ఎలా ఉన్నాయి అలా చేసుకొని వేసుకోవచ్చు. ఈ వీడ్ మ్యాట్ వల్ల అయితే మనకు వీడికి ప్లస్ సాయిల్ కి అన్ని విధాలా మంచిది. అదే విధంగా mulching షీట్ అనుకోండి, అది ఒకటే క్రాప్ ఉంటుంది, అది తీసేటప్పుడు చిరిగిపోతది, ఎక్కడంటే అక్కడ అంత మట్టిలో సరిగా మనకంతా చీలికలు చీలికలు అయిపోతది. దాన్ని మళ్ళీ తీయాలన్నా డిస్పాచ్ చేయాలన్నా కష్టం. అలాంటిది లేకుండా ఈజీగా ఎటువంటి కష్టం లేకుండా ఈజీగా మేనేజ్ చేసుకోగలిగింది ఈ వీడ్ మ్యాట్ 100 మైక్రాన్స్ అండి. చాలా బాగా యూజ్ అవుతుంది. మేమైతే ఇదే వాడుతున్నాం చాలా వరకు కూరగాయలకి, ఇంకా కొన్ని డ్రాగన్, అవకాడో అన్నిట్లో కూడా ఇది వేస్తా ఉన్నాం. Thank you.